Welcome to Haris world. ఈరోజు మనము సున్నుండలు చేసుకుందాం. పిల్లలకి ఎంతో బలంగా ఉంటుంది ఇది. చాలా ఈజీ ప్రాసెస్, ఏం లేదు, మూడే మూడు ఇంగ్రీడియంట్స్: మినపప్పు, షుగరు, నెయ్యి. మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నామంటే ఆ గ్లాస్ కొంచెం ఎక్కువగా షుగర్ తీసుకుంటే సరిపోతుంది. దానికి సరిపడా నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని మినపప్పు వేయించుకోవాలి. దోరగా మినపప్పు స్మెల్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చేలాగా వేయించుకుంటే సరిపోతుంది. అరోమా స్మెల్ వస్తుంది, మినపప్పు వే వేగిన స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చినప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చాక మిక్సీ పట్టేసుకోవాలి. షుగరు, మినపప్పు మిక్సీ పట్టేసుకోవడమే. వేయించుకున్న దాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవడమే. ఇలా మెత్తగా అయిన తర్వాత జల్లించుకోవాలి. ఇలా ఈ పిండిని ఇలా జల్లించుకున్నాక నెయ్యి కరగబెట్టుకొని ఈ పిండిలో తగినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగే లోపల ఒక మంచి మాట చెబుతాను. గెలిచినప్పుడు జ్ఞాపకాలే మిగులుతాయి, ఓడినప్పుడు ఆ అనుభవాలు పాఠాలుగా నేర్పుతాయి. కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకు కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని ఉండలు చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చేస్తున్నారు. మినుములతో కూడా చేయొచ్చు, అది ఇంకొక టేస్ట్ వస్తుంది, ఇంకా కమ్మదనంగా ఉంటుంది. పిల్లలకి ఎంతో ఇష్టమైనది, బలమైనది అయిన సున్నుండలు రెడీ అయిపోయాయి.